నిన్న కొంతమంది టీఆర్ఎస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ వారు ఏమన్నారంటే, ఏ దాంట్లో ఏం మాట్లాడినా కనీస అవగాహన లేదంటే కనీస ఆధారాలు, కనీస పరిజ్ఞానం లేకుండా మాట్లాడి ఇష్టం వచ్చినట్టుగా అధికార పార్టీ మీద అవాకులు చెవాకులు పేలుతున్నారు. నిన్న బీసీ కులగణన గురించి మాట్లాడుతూ బీసీ కులగణన అంతా బూటకం అని మాట్లాడతారు. మరి బీసీ కులగణన బూటకం అయితే మరి అసలు ఒరిజినల్ ఏముంది? మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఇది బూటకం అంటున్నావు, గది కాదు గిదని తీసుకొని చూపెట్టు, ముందర పెట్టు, మీరు బూటకం ఉంది మరి కరెక్ట్, అది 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 మీతో మీ చేత కాదు. గతంలో మీరు ఇంటింటి సర్వే చేసిండ్రు, ఒక వెబ్సైట్లో కానీ లేదంటే ఒక పత్రికలో కానీ లేదంటే ఒక చట్టసభలో కానీ ప్రదర్శించిన దాఖలాలు లేవు. మా రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి కాంగ్రెస్ హయాంలో ఇప్పుడు చారిత్రకంగా ఎంతో చారిత్రకమైన నిర్ణయం ఇది. కులగణన చేసి బీసీలకు ఇంత పర్సంటేజ్ ఉన్నారు, వీళ్ళకి ఇంత రిజర్వేషన్ తేవాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తే ఇది కులగణన సరిగ్గా లేదు, ఇది బూటకమని, ఇది దీంట్లో అవకతవకలు ఉన్నాయని మాట్లాడతారు. మరి ఒరిజినల్గా ఏముంది, నిజం ఏముందంటే మీకు చెప్పడానికి చేత కాదు. ఇంకొకటి ఏంటి, మా పార్టీ నాయకుల గురించి మాట్లాడుతూ ఇక్కడ స్థానికత గురించి మాట్లాడతారు. మా పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు గతంలో అచ్చంపేటలో జడ్పీటీసీగా పోటీ చేసిండు, ఈయన ఇక్కడ ఇప్పుడు షాద్నగర్లో ఎట్లుంటాడు అని అంటే స్థానికత గురించి నిర్ణయించడానికి దానికి కొన్ని కులమానాలు ఉంటాయి. దాని ప్రకారంగానే ఎవరైనా ఎక్కడైనా పోటీ చేస్తారు, ఎవరైనా ఎక్కడైనా ఉంటారు. ఆ విధంగా వస్తే దీని గురించి ప్రశ్నించిన ఆయన మళ్ళీ వాళ్ళ నాయన కానీ ఈ షాద్నగర్కి ఈడంగా వచ్చిండు, ఫస్ట్ ఆయన ఈయనే పుట్టి పెరిగిండా, ఎవరు ఎక్కడికి వెళ్ళి వచ్చిండ్రు, ఫస్ట్ వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకొని మాట్లాడితే స్థానికత గురించి మాట్లాడుతుంది బాగుంటుంది అనుకుంటా. అంతేందుకు మీ పార్టీ నాయకుడు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పోటీ చేసి కొనసాగినటువంటి మీ కేసీఆర్ గారు ఏ జిల్లాలో పుట్టిండు, ఆయన మహబూబ్నగర్లో వచ్చి ఏడొచ్చి ఎంపీగా పోటీ చేసిండు. మీ పార్టీ అది కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ గారు ఆయన ఏడ పుట్టిండు, ఏడవ సిరిసిల్లలో పోటీ చేసిండు. అంటే రాజకీయంలో కానీ లేదంటే స్థానికత గురించి కానీ కొన్ని కులమానాలు ఉంటాయి, వాటికి అనుకూలంగానే ఎవరైనా ఎక్కడ పోటీ చేయాలి, ఎక్కడ ఉండాలి అనే దాన్ని వాళ్ళు నిర్ణయిస్తారు. కానీ మీరు కూర్చొని మీరు ఏడికెళ్ళి స్థానికత, ఏడికెళ్ళి వచ్చిండు, రేషన్ కార్డు ఏడుంది, ఆధార్ కార్డు ఏడుంది అని కనీసం అవగాహన లేకుండా మాట్లాడితే కరెక్ట్ కాదు. ముందు మాట్లాడేటప్పుడు మీ తాతలు మీ తండ్రులు ఏడికెళ్ళి వచ్చిండ్రు, మీరు ఏడున్నారు, ఏం కథ అనేది తెలుసుకొని మాట్లాడాలి. ఈ ప్రెస్ మీట్ పెట్టంగానే ఈ మైకులు ఉంటాయి కదా, ఈ గొట్టం కనబడంగానే రెచ్చిపోతుంటారు. ఇక నాకున్న సబ్జెక్ట్ ఇంకా దునియాలో ఎవరికి లేదు, నేను ఇక దేశకి నేతను అది ఇది అని మాట్లాడడం. ఈడ గొట్టం పెడితే మాట్లాడు కాదు, రాత్రి 10 తర్వాత గొట్టం పెడితే తెలుస్తుంది మన పరిస్థితి ఏందని. కాబట్టి అసలు మాట్లాడేటప్పుడు మినిమం కనీస అవగాహనతో మాట్లాడాలి. అవాకు చవాకులు. ఇంకా క్యాంప్ ఆఫీస్ గురించి మాట్లాడతారు, క్యాంప్ ఆఫీస్లో కూర్చుంటారు, పండ్లు పలహారాలు పెడతారు అంటే బరాబర పెడతారు మా నాయకులు. పండ్లు పలహారాలు అంటే మేము వచ్చిన వాళ్ళకు అతిథులకు ఆహ్వానం పలకాలి, వాళ్ళు వచ్చిన వాళ్ళకు మంచి చెడుకు వస్తారు, దూరం నుంచి వస్తారు, ఆకలి కొని వస్తారు, దూపకొని వస్తారు, వాళ్ళకి పండ్లు పెట్టాలి, భోజనం పెట్టాలి.
టిఫిన్ పెట్టాలి, నీళ్ళు ఇవ్వాలి, ఇది మా సాంప్రదాయం. మీకే సరిపోకపోయా ఇంకోరికి పెడతారు మీరు. మేము పెడుతున్నాం, ఆస్వాదించండి. మీకు కూడా పని ఉంటే రాండి, పని చేసుకొని పోండి, తినిపోండి. అంతేగాని పండ్లు పెడతారు, ఇక్కడ పలహారాలు పెడతారు, ఇది పెడతారు, అది పెడతారు అనే అర్హత మీకు లేదు. మీరు చేయలేదని ఇంకోరు చేస్తుంటే ఓర్వకుండా ఉండే తత్వం కరెక్ట్ కాదని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మా నాయకుడు యొక్క ఒక ఆయన, మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఏదో ఇంటి విషయంలో ఆయన కబ్జా చేసిండని, పక్కల ప్లాట్లకు ఎంక్రోచ్ అయ్యిండని ఒకటి మాట్లాడు. మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే తీసుకురండి, ఎవరి దాంట్లోకి ఎంక్రోచ్ అయ్యిండు, ఎంత తీసుకున్నాడు ఆధారాలు తీసుకురండి, సంబంధిత అధికారులకు కంప్లైంట్ చేయండి, అదేమన్నా ఉంటే చూపియండి. అంతేగాని ఫ్యాన్ కింద కూర్చొని మీకు ఇష్టం వచ్చినట్టుగా అవాకులు చెవాకులు పాడితే ఎవరు ఊరుకోరు. మళ్ళొకసారి ఈ తిక్క తిక్క మాటలు, తలతోకలేని మాటలు మాట్లాడితే అనవసరంగా దేహశుద్ధి చేసుకోవాల్సి వస్తుంది. అంతవరకు తెచ్చుకోవద్దని నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నా. ఎందుకనంటే అట్లాంటిది ఏమన్నా ఉంటే దానికి ఒక యంత్రాంగం ఉంటుంది, సంబంధిత అధికారులకు కంప్లైంట్ చేయండి, వాళ్ళే వచ్చి చూసుకుంటారు. మీరు 10 సంవత్సరాల అధికారంలో ఉన్నారు, 10 సంవత్సరాల్లో అధికారంలో ఉన్నప్పుడు ఏడ ఎంక్రోచ్ చేయండి, మరి అప్పుడు ఎందుకో చేయలేదు. అసలు ఇప్పుడు మాట్లాడేట ఆయన అధికారంలో ఉన్నాడు, అత్తలేడు పత్తలేడు. ఇప్పుడు వచ్చి ఏదో ఇప్పుడు ఇక అంతా మొత్తం మైక్ల ముందు కూర్చొని మాట్లాడుకుంటూ అధికారంలో ఉన్ననాడు 10 సంవత్సరాల అధికారం ఉంటే లాస్ట్ ఒక సంవత్సరం ముందు ఏదో చిన్నదో పెద్దదో ఒకటి ఓ పదవి రాగానే దాన్ని తోక తలగేసుకొని చెప్పుకున్నాం, కానీ 9 సంవత్సరాలు అత్తలేదు పత్తలేదు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే ఏదైనా మాట్లాడితే కూడా, విమర్శ చేస్తే కూడా ఆ విమర్శ ఎట్లుండాలంటే సద్విమర్శ ఉండాలి. మీ విమర్శ ద్వారా అవతల నేర్చుకునేటట్టు ఉండాలి. కానీ లేనిపోని ఉన్నాయి లేని సృష్టించి మీద మాట్లాడి బట్టగాల్చి మీదేస్తే అంత తెలివి తక్కువ వాళ్ళు, అంత తెలివి లేని వాళ్ళు ఈ రోజులలో ఎవరు లేరు. సరే, గత 10 సంవత్సరాలలో మాదే నడిచింది, మేము ఆడిందే ఆట పాడిందే పాట అనుకున్నాం. కానీ ఇప్పుడు అట్లాంటి ఆటలు పాటలు సాగే సమస్యనే లేదు. ఎందుకంటే ఇప్పటికీ మా నాయకుడు కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ, లేదా మా ముఖ్యమంత్రి గారు కానీ ఏంటంటే ఈ కాంగ్రెస్ పార్టీలో దౌర్జన్యం అనేది లేదంటే వ్యక్తి స్వామ్యం అంటే ఒకరిదే మొత్తం ఏకఛత్రాధిపత్యం అనేది ఉండదు. కాబట్టి ఇది ప్రజాస్వామ్యబద్ధంగా నడిచే పార్టీ కాబట్టి ఇందులో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎవరి మీద రివెంజ్లు అట్లాంటి ఆలోచన లేదు. కాబట్టి మీరు ఈ విధంగా ఎగిసిపడుతున్నారు. కానీ మీరు 10 సంవత్సరాలు మీరు చేసినట్టు మేము గిట్ట అదే విధంగా మా నాయకుడు మా లీడర్లు పాలన కొనసాగిస్తే మీరు షాద్నగర్ రోడ్ల మీద తిరగలేరు అని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ, మరొకసారి ఇలాంటి తలతొగ్గలేని మాటలు, తిక్క తిక్క మాటలు మాట్లాడి వెకిలి చేష్టలు చేస్తే ఎవరు చూసుకుంటూ ఊరుకోరు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇంకోటి ఓట్ల గురించి, బోగస్ ఓట్ల గురించి మాట్లాడతారు. బోగస్ ఓట్లు ఉంటే నేను ఈడ ముక్కు నేలకు రాస్తా, గోడకు రాస్తా, కడపకు రాస్తా అని మాట్లాడతారు. మరి అది తీసుకొచ్చి చూపిస్తే మళ్ళీ నేలకు మేమైతే చెప్పలేదు నేలకు రాయమని. ఆ బోగస్ ఓట్లు ఉన్నాయరా నాయన వచ్చి చూడండి అని చెప్తే మళ్ళీ నేలకు రాయనికి రాయరు, భూమికి రాయనికి రాయరు. అందుకే ఏదైనా మాట్లాడేటప్పుడు చూసి ఆచి చూసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని కరెక్ట్గా మాట్లాడితే మంచిగా ఉంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, మరొకసారి ఇలాంటి తలతోకలేని మాటలు మాట్లాడకుండా ఏమన్నా విమర్శ చేయండి, ప్రజాస్వామ్యంలో విమర్శ చేసే హక్కు ఉంది. ప్రతిపక్షాల లాగా మీ నాయకుల్లాగా ప్రతిపక్షాలను నోరు నొక్కేసి ప్రతిపక్షాలను లేకుండా మొత్తం కొనేసి అమ్మేసి బెదిరించి చేసే సంస్కృతి కాంగ్రెస్ పార్టీలో లేదు. కాబట్టి ప్రతిపక్షాలు ఉండాలి, ప్రతిపక్షం మాట్లాడాలి, సహేతుకమైన విమర్శ చేయాలి. ఆ విమర్శ ఎట్లా ఉండాలంటే సద్విమర్శ ఉండాలి. మీరు చేసే విమర్శతోటి మేము తేరుకొని మా విమర్శని అరే ఇది మా తప్పు ఉంది కదా అని మేము తప్పును సరిచేసుకునే విధంగా ఉండాలి. కానీ తలతోకలేని మాటలు మాట్లాడితే బాగుండదని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరొకసారి ఇలాంటి వెకిలి చేష్టలు మానేసి మంచిగా సద్విమర్శ చేసి ప్రజలకు తర్వాత అధికారులకు పాలనకు సహకరించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.